Hi friends, welcome to మన ఛానల్. ఈరోజు మన ఛానల్లో చికెన్ గ్రేవీ కర్రీ అండి. ఇది ఇలా ఒకసారి ట్రై చేయండి, స్మెల్ లేకుండా చాలా బాగుంటుంది. ఫస్ట్ చికెన్ని ఒక 2-3 సార్లు నీట్గా కడిగిన తర్వాత దానిలోనే ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారము, ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసుకొని ఇలా ముక్కలకు పట్టేటట్టు కలిపి పక్కన పెట్టుకోండి ఒక అరగంట పాటు. ఇలా ఒక కడాయి తీసుకొని దానిలో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఇలా గరం మసాలా ఉంటాయి కదా, ఇవన్నీ వేసుకోవాలి. ఇవి కొంచెం వేడైన తర్వాత దీంట్లోనే ఒక కరివేపాకు రెమ్మ వేసుకోండి. చూడండి, కరివేపాకు రెమ్మ వేసుకున్న తర్వాత దాంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు తీసుకోండి, మీడియం సైజు, పెద్దదైతే 2 సరిపోతుంది. ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించండి. కొంతమంది చికెన్ కర్రీ చేస్తే ఎందుకో అండి కొంచెం స్మెల్ వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి, బాగా కుదురుతుంది. ఇలా వేడి దోరగా వేగిన తర్వాత దానిలోనే ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా చేసుకున్నది వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండండి. అలా వేగిన తర్వాత దానిలోనే ఇలా మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ని, ఈ చికెన్ని వేసుకొని ఆయిల్ మొత్తం చికెన్ ముక్కలకు పట్టే వరకు కలుపుకోండి. బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. చూడండి, ఇలా వేడవుతుంది ఇక్కడ. ఒకసారి మళ్ళీ కలుపుకోండి, అడుగు మాడిపోతూ ఉంటుంది కాబట్టి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి. 5 నిమిషాలకు ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5-10 మినిట్స్ వరకు ఉడకనివ్వండి. మళ్ళీ ఒకసారి కలుపుకొని దానిలో మనం లివర్ పక్కన పెట్టి ఉంచుతాం కదా, ఆ లివర్ కూడా మధ్యలో ఇలా ఉడికిన తర్వాత వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసేసి దానిలోనే ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకొని ఒక హాఫ్ స్పూన్ కానీ స్పూన్ కానీ ఉప్పు వేసుకోండి. మా కారంలో ఉప్పు ఉంటుందండి, అందుకే నేను తక్కువ వేసుకున్నా. దానిలోనే ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోండి. అవన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేటట్టు చూసుకోండి. కారం, ఉప్పు, ధనియాల పొడి కూడా అంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఇప్పుడు దానిలోనే ఒక గ్లాసు వరకు గోరువెచ్చని నీళ్ళు కానీ బాగా కాగుతున్న నీళ్ళు కానీ ఒక గ్లాస్ వరకు వేసుకోండి. వేడి నీళ్ళు వేస్తే చికెన్ స్మెల్ రాకుండా బాగా కుక్ అవుతుంది, అందుకే వేడి నీళ్ళు వేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు కసూరి మేతి, కొబ్బరి పొడి, గరం మసాలా అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నా అండి, ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకున్నా.
అవి మొత్తము ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మనం కర్రీ ఒక 5 నిమిషాలు అయితే ఆఫ్ చేస్తామనేటప్పుడు ఇవి వేసుకోవాలి. వేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు కుక్ అవ్వనివ్వండి. చూడండి, ఇక్కడ మనకి అయిపోయిందనమాట. కర్రీ పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు ఇంకొక 1-2 మినిట్స్లో బంద్ చేస్తామనంగా గ్యాస్. దాంట్లోనే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చినంత వేసుకోండి. నేనైతే మాకు కొంచెం తక్కువ తింటారు అందుకే తక్కువ వేసాను. కొత్తిమీర యాడ్ చేసుకొని కలిపేసి దింపేసుకోవడమే. చూడండి, చికెన్ కర్రీ గ్రేవీ కూడా చిక్కగా బాగుంది. ఎక్కువ నీళ్ళు వేసుకుంటే బాగుండదు అనమాట. వాటర్ కూడా కొంచెం తక్కువ వేసుకొని వండుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను జీరా రైస్ చేశాను. జీరా రైస్లోకి చికెన్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీరే చెప్తారు. Okay friends, thank you for watching.